నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
10 లక్షల రూపాయలు అవినీతికి పాల్పడిన సిహెచ్ నాగాపురం సర్పంచ్ టీడీపీ నాయకులపై విమర్శల. నాగాపురం మాజీ సర్పంచ్ కోలగాన రామారావు ఎద్దేవా. పంచాయతీ అభివృద్ధి పనుల్లో పాటు రామాలయం నిర్మాణం పేరుతో 10 లక్షల రూపాయల అవినీతికి పాల్పడ్డ సిహెచ్ నాగాపురం సర్పంచ్ యలమంచిలి రఘురామచంద్రరావుపై చర్యలు తీసుకోవాలని ఆ గ్రామ మాజీ సర్పంచ్ కొలగాన రామారావు, టీడీపీ నాయకులు బొప్పన ప్రసాద్ డిమాండ్ చేశారు. బుధవారం సిహెచ్ నాగాపురంలో విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కొలగాన రామారావు, బొప్పన ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ సర్పంచ్ గ్రామంలో పంచాయతీ నిధులు 3 లక్షలు, దేవాలయం నిర్మాణం పేరుతో 7 లక్షల రూపాయలు అవినీతికి పాల్పడ్డారని వీరు ఆరోపించారు. దీనిపై ఇప్పటికే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు. అయితే గ్రామ సర్పంచ్ అవినీతికి పాల్పడి 2013, 2018 పదవీ కాలంలో టీడీపీ సర్పంచ్ కొలగాన రామారావు, టీడీపీ నాయకులు మరుగుదొడ్లలో అవినీతి చేశారని ఆరోపిస్తూ అధికారులకు ఫిర్యాదు చేయడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. వైసీపీ పార్టీ నుండి గెలుపొందిన సర్పంచ్ బాధ్యతలు తీసుకునే ముందు అవినీతి కనిపించలేదా అని ప్రశ్నించారు. తీరా గ్రామ సర్పంచ్ అవినీతిలో కూరుకుపోవడంతో ఏం చేయాలో దిక్కుతోచక టీడీపీ నాయకులపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఆలయ నిర్మాణంలో 7 లక్షల రూపాయలు ఏమయ్యాయని సమాధానం చెప్పాలంటూ గ్రామస్తులు అడిగినప్పటికీ సమాధానం చెప్పకపోవడం సిగ్గుచేటని అన్నారు. వైసీపీ సర్పంచ్ రఘురామచంద్రరావు అంగన్వాడీ టీచర్ పోస్టుకు 5 లక్షలు, జగనన్న ఇళ్ల స్థలాల పేరుతో ఒక్కో లబ్ధిదారుని నుండి 2000 రూపాయల చొప్పున వసూలు చేశారని ఆరోపించారు. అలాగే జలసిరి బోరులో ప్రభుత్వాన్ని మోసం చేసి జలసిరి బోరు లబ్ధి పొందారని అన్నారు. ఇలాంటి వ్యక్తి దెయ్యాలు వేదాలు వల్లించినట్లు మాపై బురద చల్లడం సమంజసం కాదన్నారు. వీటన్నింటిపై ప్రభుత్వం అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో పోలిశెట్టి జగ్గయ్య దొర, సేనాపతి వరహాల బాబు, దుంపలపూడి వెంకటేశ్వరరావు, అప్పన సత్తిబాబు, కంకిపాటి రామారావు, పోలిశెట్టి సత్యనారాయణ, యనుముల రాజాబాబు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కొలగాని రామారావు, సిహెచ్ నాగాపురం, గొలుగొండ మండలం, అనకాపల్లి జిల్లా. ఈ పంచాయతీ మీద సర్పంచ్ రఘురామచంద్రరావు గారు నా మీద ఇచ్చిన ఆరోపణ ఏమనగా, నేను 2013 నుంచి 18 వరకు సర్పంచ్గా నిలిచినప్పుడు ఆయన తర్వాత 18 నుండి 2021 వరకు కూడా స్పెషల్ కమిటీ మన ఎంఆర్ఓ గారు తీసుకున్నారు. మనం అప్పటి వరకు కూడా నేను చేసిన అవినీతులు అనేది ఆయన ఆరోపణ చేశారు. నేను అవినీతి చేసినప్పుడు ఆయన సార్జీ ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు నా తాలూకా పుస్తకాలు తీసుకున్నప్పుడు అవన్నీ పరిశీలించి ఆయన తీసుకోవాలి కదా. అతను పదవీ కాలం కూడా ఒక 1 ఇయర్ తోటి అప్పుడే 4 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో సంవత్సరం ఉంది. ఆ సంవత్సరంతో అతని పదవీ కాలం అయిపోయిన తర్వాత నా సమస్య ఆయన పరిష్కరించడం అనేది ఎంతవరకు సాధ్యము? అప్పుడే ఆయన వచ్చేటప్పుడే అన్ని పరిశీలించి సెక్రటరీ గారు సర్టిఫికెట్లు అన్నీ కూడా మనకి ఇవన్నీ ఫుల్ఫెజ్డ్గా ఉన్నాయా లేదా అవి చూసి మనకి ఆ అకౌంట్ తీసుకోండి అని చెప్పాలి. అది అంతేగాని ఆ వేళ గ్రామ సభలు పెట్టలేదు, బోర్డు మీటింగ్ పెట్టలేదు. బోర్డు అంతా కూడా మాతోటి కలిసి ఏం పని చేయాలా ఏం చెందాలన్నది మేము అందరం కలిసికట్టుగా ఉండి వాళ్ళు ఒక ఇద్దరు నెంబర్లు ఉండేవారు. ఆ ఇద్దరు నెంబర్లు 2-3 బోర్డు మీటింగ్లు పిలిచాము, వాళ్ళు హాజరవ్వలేదు. హాజరవని పక్షాన్ని మా ఉన్న బోర్డుతోటి మేము పరిశీలించి మాట్లాడుకున్నాము. మేము పనిచేసాం తప్ప ఏ ఒక్కరికి చెప్పకుండా సీక్రెట్గా ఇంట్లో పెట్టేసుకోలేదే. ఏ రోజు కూడా ప్రతి ఒక్కరోజు గ్రామంలో ఉండి పనిచేసుకుంటూ పని వర్కులు వచ్చిన మొదలు 5 సంవత్సరాల పాటు కూడా ప్రతిరోజు గ్రామంలో వర్క్ జరుగుతూనే ఉండేది. సీసీ రోడ్లు 100% జరిగిందంటే అక్కడ మన కృషి వల్లే, అంతేగాని ఇక్కడ ఫ్రాడ్ చేసేసాము ఇచ్చేసాము అనేది ఆయన ఆరోపణ చేయడం అనేది అంత సమంజసం కాదు. అందుకోసం దాన్ని చూసి మాట్లాడాలని నేను ఈ సమూహంగా ఇచ్చేసి చెప్తున్నాను.
అండి, నా పేరు బొప్పన ప్రసాద్, సిహెచ్ నాగాపురం, గొలుగొండ మండలం. ఇప్పుడు మన సిహెచ్ నాగాపురం సర్పంచ్ గారు చాలా నిజాయితీపరుని అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ఇంకా సిగ్గు లేకుండా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మన రామాలయం గురించి ఆయన ఆ లయంలో రామాలయం ఎడగొట్టారు. ఎడగొట్టిన తర్వాత నేషనల్ హైవే వాళ్ళంతా కూడా దానికి కాంక్రీట్ కానీ ఓసా మొత్తం ఆల్మోస్ట్ అంతా ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అది చూపించి గ్రామంలో 12 లక్షల రూపాయలు వసూలు చేశాడు. 5 లక్షలు గవర్నమెంట్ బిల్లు వచ్చింది. 7 లక్షలు మా ప్రజలందరూ కూడా గ్రామంలో ఉన్న సొమ్ము 7 లక్షలు ఇవ్వడం అయింది. మొత్తం 12 లక్షలు అయితే మేము మొత్తం అకౌంట్ రాసాం. రాస్తే 5 లక్షలకు వచ్చేయింది. 7 లక్షల రూపాయలు ఆయన కాడ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే మేము అందరం పిలిచి, అబ్బాయి ఏమైంది, ఏడు సంగతి, ఇక్కడి నుంచి ఎలా చేద్దాం, ఇప్పటికే గుడి అంతా శుభ్రం పాడు చేసేస్తే అది సరి చేయడానికి ఇప్పుడు మాకు 50,000 అయింది. మరి ఏంటని చెప్పేసి మేము 3 సార్లు పిలవడం జరిగింది. జరిగితే నేను చెప్పను, చెప్పి పని లేదు, మా హయాంలో మా జగనన్న టైంలో మేము చేసాం, ఆ డబ్బు ఏదో మేమే తినేయాలని చెప్పేసి ఆయన రావడం మానేశాడు. రావడం మానేస్తే ఏడు సంగతి అని చెప్పేసి వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా మేము కబురు పెట్టాం. కబురు పెడితే వాళ్ళు కూడా వెళ్తే నేను ఎవరికీ చెప్పి పని మాట్లాడితే ఇప్పుడు మేము నాగాపురంలో మళ్ళీ గ్రామం అందరం కూడా మీటింగ్ పెట్టుకుని ఏంటి సమస్య ఇలా ఉంది, మరి సర్పంచ్ గారు రానంటారు, ఏంటి సంగతి అని చెప్పేసి అంటే ఈ గుడి గురించి మాట్లాడడానికి మేము అందరిని పిలిపించాం. పిలిపిస్తే వాళ్ళు కూడా వెళ్ళి గ్రామంలో పెద్దలు వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా వెళ్తే నేను వచ్చి పని లేదు, చెప్పి పని ఎవరికి లేదని చెప్పేసి పోతే వాళ్ళు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా కోపం పడి ఇలా జరుగుతుంది మరి ఏం చేద్దామని చెప్తే ఇంకేం లేదు, ఇక్కడి నుంచి గ్రామం పెద్దగా ఆయన్ని పక్కన పెడదాం, ఎందుకంటే మరి ఇలాంటి గ్రామంలో ప్రజల సొమ్ము వసూలు చేసి 7 లక్షల రూపాయలు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసుకుంటే మరి ఇది సమావేశం అని చెప్పేసి అందరూ మాట్లాడడం జరిగింది. ఇక్కడి నుంచి ఏంటంటే మేము కూడా గ్రామంలో ఎలా ఆయన చేసిన పని అంటే నిజాయితీపరుడిని అని చెప్పుకొస్తున్నాడు. ఇక్కడ ప్రజల కాడ సొమ్ము వసూలు చేసిన సొమ్ముకి లెక్కలు చెప్పడం లేదు. లెక్కలు చెప్పకుండా పక్క పోయి గుడి గుడిలాగా వదిలేసి ఈ గ్రామంలో గుడి ఎలా ఉండిపోతే ఎలా అని చెప్పేసి మేము మళ్ళీ ఆ గుడిని మళ్ళీ పని మొదలెట్టి పని చేస్తున్నాం. దగ్గర ఒక 5 నెలలు బట్టి ఈ 5 నెలలు బట్టి పని చేస్తుంటే ఈ చాలా మంది అప్పుడు డబ్బులు ఇచ్చిన వాళ్ళు బాధపడుతున్నారు, మేము ఇంటికి ఇచ్చాం ఏంటి సమస్య ఇలా వచ్చిందని వాళ్ళు కూడా అడిగితే వాళ్ళకు కూడా సమాధానం చెప్పడం లేదు. కొంతమంది అయితే అప్పుడు అడిగిచ్చి ఇప్పుడు మళ్ళీ మాకు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంచేత ఏంటంటే మరి ఇటువంటి సర్పంచి పెద్ద నాయకుడిని, నా ఎంత నిజాయితీపరుడు లేడు, ఈ అవినీతి చేసేస్తారేమో రేపని నేను నా మీద దాడి చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. మరి గ్రామ సభలు పెట్టలేదని చెప్పేసి ఒక మాట అడిగాడు మొన్న ప్రెస్ మీట్లో. గ్రామ సభలు ఎప్పుడు పెట్టారండి? మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు అర్జెంటుగా పెట్టాలంటే అక్టోబర్ 2వ తారీఖుని మొన్న కూడా పెట్టారు. అక్టోబర్ 2వ తారీఖుని కూడా మేము బుక్కులు అడిగితే ఎం బుక్కులు అడిగితే ఏమీ లేవని చెప్పారు. ఆ వేళ మేము కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చాం. తర్వాత మళ్ళీ మొన్న గ్రామ సభ పెడితే ఆ రోజు కూడా అడిగితే ఏ లెక్కలు దగ్గర ఇంచుమించులో మేము చెకింగ్ చేస్తే 3 లక్షల రూపాయలు అక్కడ అవినీతి దొరికింది. దొరికిన తర్వాత నాకు సంబంధం లేదని ఇప్పుడు కొత్త సెక్రటరీ ఏమన్నాడని నాకు సంబంధం లేదు, ఆ పాత సెక్రటరీ చేశాడండి, ఆయన వచ్చిన తర్వాత లెక్కలు చెప్తామంటే అవి పక్కన పెట్టాం. దాని మీద కూడా మేము కంప్లైంట్ ఇచ్చాం. గతంలో కూడా కలెక్టర్ గారికి స్పందనలు ఇచ్చాం, ఇదిగో మళ్ళీ ఇది ఇచ్చాం. తర్వాత ఇంకోటి ఏం మాట్లాడుతున్నాడు, గతం ప్రభుత్వంలో బాత్రూముల సొమ్ము వసూలు చేసేసాడు అన్నాడు. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ అవినీతి లేదని ఇగో యలమంచిలి రఘురామ్ అంటే ఇగో సంతకం పెట్టాడు చూడండి, ఇక్కడ ఏం జరగలేదు బాత్రూముల మీద అని చెప్పి ఫస్ట్ ఇతనే పెట్టారు. ఇదిగో 350 మంది సంతకాలు పెట్టారు ఇక్కడ. తర్వాత ఇంకోటి ఏంటంటే మరి అవినీతి అని అన్నాడు, అవినీతి వచ్చింది. కాలనీ వాళ్ళ దగ్గర 2,000 రూపాయలు వసూలు చేశాడు కాలనీ ఇచ్చిన జాగా వాళ్ళు అందరికాడ. అది అవినీతి కదండి. అంగన్వాడీ పోస్ట్ 5 లక్షలకి అమ్మేశారు. అది ఓసీ, మా చెల్లిలే ఆవిడ. ఆ ఓసీని ఏం చేశాడు, ఎస్సీగా మార్చి ఎమ్మెల్యే కాడ పోయి ఇక్కడ 5 లక్షలకి రూపాయలకి అంగన్వాడీ పోస్టు అమ్మేశాడు. అది అవినీతి కాదండి. మరి అలాగే ఒక్కాడ భూమి చూపించి ఒక దగ్గర బోరు కొట్టుకున్నాడు, అది అవినీతి కదా. అలాగే బోర్ల వాళ్ళ దగ్గర 3,000 రూపాయలు వసూలు చేశాడు, బోర్లు కొట్టిస్తున్నాడు, అది అవినీతి కదా. బోర్లు బండి వెళ్ళడానికి రైతులందరూ చెరువు కట్టి రోడ్డు వేస్తే అందు మీద 1,70,000 మార్చాడు. అది అవినీతి కదా? మరి అలా 30 ఎకరాల భూమి ఉందని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. వాళ్ళ అమ్మ పేరుని మరి ఇల్లు పేరు పెట్టాడు, సైట్ తీసుకున్నాడు, అందులో తీసుకున్నాడు, ఆవిడ పెన్షన్ వస్తుంది. ఇది అవినీతి కాదండి. చెప్పాలంటే చాలా ఉన్నాయి ఇంకా ఆయన చేసిన అవినీతి. ఉదాహరణకి ఇవన్నీ వద్దు. ఇప్పుడు చూడండి, ఈ గుడి తాలూకు డబ్బులు ప్రజలు ఎవరైనా ఊళ్ళో చెప్తారు ఈ సర్పంచ్ ఎంత అవినీతి చేసాడో. మరి అలాగే వాలంటీర్ల కాడ డబ్బులు వసూలు చేసేవాడు. ఆ ఇద్దరు ముగ్గురు ఇవ్వకపోతే వాళ్ళు సస్పెండ్ చేసి తీసేసాడు ఈ ఇతనే సీఎం లాగా. ఇంకా మేము అడిగేవాళ్ళు ఏంటి పద్ధతి అంటే, మేము ఇంకా 30 సంవత్సరాలు ఉంటాం మా జగను, అప్పుడు దాకా ఈ ఊరిని నేనే వెళ్తానని చెప్పుకొచ్చాడు. మేము అప్పుడే చెప్పాం, ఈ గుడి ఎడగొట్టొద్దు, ఇప్పుడు 30 లక్షల రూపాయలు, 3 లక్షలు కడితే 30 లక్షల రూపాయలు వస్తాయి. ఈ గుడిని ఇప్పుడు మనం ఊళ్ళో గ్రామంలో అందరూ కూడా చాలా పేదవాళ్ళు, గ్రాంట్ వస్తే విడగొడదామని ఆ రోజుల్లో మేము చెప్తే, వద్దు మేము 30 సంవత్సరాలు మేమే ఉంటాం, ఇది అలాగ అవదు అని ఎడగొడేసాడు. ఎడగొడేస్తే ఇప్పుడు ఈ 10 లక్షలే గ్రాంట్ ఇచ్చారు అప్పుడు జగన్ హయాంలో ఈ గుడికి టీటీడీలో. అది ఏముంది, ఇప్పుడు 5 లక్షలు బిల్లు వచ్చింది. 5 లక్షలు ప్రజల కాడ ఒక 7 లక్షలు వసూలు చేశాడు. ఇవన్నీ చూస్తే ఈ 7 లక్షలు తినేసాడు. అవి ఎప్పుడు లెక్క చెప్తాడో తెలదు. ఆ లెక్క చెప్పేదాకా ఈ గ్రామంలో ఏ జనం దగ్గర కానీ పెదల కాడికి వెళ్ళలేకపోతున్నాడు. ఎలా వెళ్తాడని సిగ్గు లేకుండానా? ఇప్పుడు రేపు ఈ కార్యక్రమాలు జరిగితే ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజల మీద మేము భారం వేయాలి. ఎంతనా ప్రజల సొమ్ము ఎన్నాళ్ళు వాడేస్తారండి? ఇంకా సిగ్గు లేకుండా మేమే గొప్ప, నా అంత నిజాయితీ పరుడు లేడు అని కొంతమంది ఉన్నారు. అయితే వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరిని అన్నం తీయలేదు. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళు అందరూ కూడా ఆయన చేసే పనులు నప్పక ఇవాళ మొత్తం పక్కకు వచ్చేసారు. ఆయన వెనకాల కూడా ఎవరు లేరు. ఇగో అడగండి, ఈ నాయన పార్టీలో ఒకసారి మాట్లాడండి.
మేము ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్
స్పందించి మన అధికారులు అందరూ కూడా దీని మీద తనిని దర్యాప్తు జరిపించి కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చాం. అలాగే మన డిపార్ట్మెంట్ వాళ్ళు, పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పటికైనా దర్యాప్తు జరిపించి తగిన న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.
ఇప్పుడు వార్డు మెంబర్లు అన్నారు కదా, వార్డు మెంబర్లు ఇప్పుడు ఆయన పక్కన ఉన్నారా లేరా?
కొంతమంది తెలియదు.
ఆయన పక్కన ఇద్దరే ఇద్దరు వార్డు మెంబర్లు గెలిచిన వాళ్ళు ఉన్నారు. అది కూడా వాళ్ళు మరి వేరే గత్యంతరం లేక వేరే పార్టీలోకి వెళ్ళలేక ఆయనతో దూరంగా ఉన్నారు తప్ప పార్టీలో అయితే పార్టీలో ఉన్నారు కానీ దూరంగానే ఉన్నారు.
ఈ 4 ఏళ్ళు పెట్టి ఎంపీ సరిపోలేదు.
కంచిపేట రామారావు పూర్వం నుంచి కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీకి వచ్చాం. ఆయనకు అండగా కూడా ఉండేవాడిని నేను ఎప్పుడు కూడా, ప్రతి నిమిషంలో ఆయనకు ఉండేవాడిని. అందరికి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అనేవాడు. అలాంటిది ఆయన చేసిన పని వ్యక్తిగతం బాగోక అలాగే నేను డ్రైనేజ్ చేసాను మా మనిషి కాదని. నాకేం చేసిందంటే డ్రైనేజ్ చేసిన తర్వాత డ్రైనేజీలో డబ్బులు ఏమో అని ఎప్పుడైనా వెళ్ళి అడిగితే డ్రైనేజ్ ఆ డబ్బులు ఎవడన్నా చెప్తే ఆడి డబ్బులు వెళ్ళి ఆడిచ్చేతలు వెళ్ళి అని చెప్పేవాడు. ఆడికి డబ్బులు పేమెంట్ పెట్టినాడు ఈ దగ్గర ఉంది ర్యాంప్ బుక్తో సహా. అలాంటి డబ్బులు ఎప్పుడైనా ఎవరన్నా చెప్పాడా బా మాయనంటే ఆడెవడు మళ్ళీ ఆడికి చేతలు వెళ్ళి తీసుకోని అని చెప్పేవాడు. ఒక సెక్రటరీ మేడం గారు చెప్పింది మా అంటే అది సెక్రటరీ మేడం కూడా ఇచ్చేస్తుంది, వెళ్ళి తీసుకురా అని చెప్పేవాడు. అంతేగాని అలా డబ్బులు తీసుకొని ఇంచుమించు 20 రోజులు తీసుకొని ఆయన దగ్గర పెట్టుకొని మంచి మంచి ఒక 50 మంది కూర్చోబెట్టి వాళ్ళందరూ నేను ఏ తప్పు చేసిన వాళ్ళగా డబ్బులు వాళ్ళందరి మధ్యలో ఇప్పించాడు నాకు. 1,15,000 2,17,000 గ్రాంట్ చేశాను అక్కడ. అలాంటి డబ్బులు ఎలా చేసిన 31,000 ఇవ్వకంట దూసుకున్నాడు ఆయన. అలా ఫస్ట్ అంత రైట్ హ్యాండ్ ఉన్నవాడినే నన్ను ఎంత దెబ్బ కొట్టాడు. అలాంటి వ్యక్తిగతాన్ని నేను అలాగే ఎలా నమ్ముతామండి మేము?
నా పేరు సేనపతి వరహాల బాబు, సిహెచ్ నాగపురం, గొలుగొండ మండలం. మరి నిన్న మా సర్పంచ్ యలమంచి రఘురామచంద్రరావు చేసిన ఆరోపణలు పాపం ఆయనకి కాస్త మతి భ్రమించినట్టుంది. ఎందుకంటే ప్రజలు తిరస్కరించారు కాబట్టి. ఎందుకు భ్రమించింది అంటే మరి పంచాయతీ నుంచి గతంలో 2013 నుంచి 18 రికార్డులు చూసుకోకుండానే ఆయన ఆ రికార్డు పరిశీలన చేసుకోకుండా రికార్డులు తీసేసుకొని గబగబా సంతకాలు పెట్టుకున్నారు తప్ప అందులో అవినీతి జరిగిందా, కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోకుండా ఒక సర్పంచ్ పదవీ కాలం అయిపోయిన తర్వాత ఆయన రికార్డు ఈయనకి అప్పచెప్తారు. ఈయన తీసుకునేటప్పుడు అవన్నీ తీసుకున్న తర్వాత ఆరోపణ చేసే ముందు ఇవి సరిపోయాయి లేదని చూసి అప్పుడు తప్పుగా ఉంటే అప్పుడే ఆరోపణ చేసి ఉంటే పాపం ఆయన్ని ప్రజలు ఇంకా బాగా గుర్తించేవాళ్ళు. ఇప్పుడు ఆరోపణ ఎందుకు చేస్తున్నారంటే మొన్న అక్టోబర్ 2వ తారీఖుని జరిగిన గ్రామ సభలో ప్రజలందరూ మరి లెక్కలు అడిగితే అసలు ఎంబుక్లే తేలేదు, సెక్రటరీ కూడా రాలేదు. మరలా మొన్న జరిగిన గ్రామ సభలో కూడా మరి ఆ పాత అన్ని ఆడిట్లు అయితే తెమ్మంటే ఏవో తాత్కాలికంగా ఒక వైట్ పేపర్ మీద తెచ్చి మరి అవి చూపించారు. కావాలంటే అవి కూడా మేము ఫోటోలు తీసాం. దాంట్లో కూడా ఏ వాస్తవం లేదు. ఇంచుమించుగా ఒక 3 లక్షల రూపాయలు అవినీతి జరిగింది. మరి పాపం ఆయన అవినీతి గురించి మాట్లాడుతుంటే మరి దెయ్యాలు మీద వేదాలు వల్లించినట్లు ఉంటాయి. మరి ఇలాంటి అవినీతి పరుడు అవినీతి గురించి మాట్లాడితే పాపం ఆయన నిజంగా మన భ్రమించిందని మరి అనుకోవాలి. అలాగే మా గ్రామం అందరూ పెద్దలు చెప్పారు, ఆయన చేసిన అవినీతి గురించి స్పష్టంగా మా గ్రామ ప్రజలందరూ ఉన్నారు. ఆయనకి కనీ విరిగిన రీతిలో ఇచ్చాడని ఆయన గొప్ప చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇచ్చారు, మంచిదే. ఎందుకంటే ఆయన ఈయన చూసి కాదు, జగన్మోహన్ రెడ్డిని చూసి అప్పుడు ఆయనకు సర్పంచ్గా ఇచ్చారు. మరి ఇచ్చిన ఒక మంచికి ఒక అంటే కుక్కల సింహాసనం ఎక్కితే మరి అది నిలబెట్టుకోవాలి. మరి ఆయనకు ఇచ్చారు, నిలబెట్టుకోలేకపోయాడు. కనీసం వార్డు మెంబర్ని కూడా నిలబెట్టుకోలేని పరిస్థితి ఆయనకు వచ్చింది. మరి కాబట్టి మీరు అందరూ ఈ విధంగా మీకు చెప్తున్నాను, ఇంకా ఒక 6 నెలలు టైం ఉంది ఆయనకి. ఇప్పటి నుంచి ఆయన పరిస్థితిని ప్రవర్తనని మార్చుకొని కనీసం ప్రజలకు సేవ చేయాలని ఆలోచన ఉంటే కాస్త మనిషిగానే గౌరవిస్తారు. సర్పంచ్కి ఎలాగో గౌరవం లేదు, కాబట్టి ఆ విధంగా కాపాడుకోవాలి. అలాగే ఆయన చేసిన ఈ గ్రామం రామాలయం అవినీతి గురించి మరి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దానిపై మరి మరలా స్పందించి ప్రజలకి న్యాయం.